నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ప్రతి సంవత్సరం హాలా ఫిబ్రవరి అని చెప్పేసి కువైటీ ప్రజలు ఫిబ్రవరి నెల మొత్తం అయితే ఆనందంగా సంతోషంగా దేశభక్తిని చాటుతూ అయితే జరుపుకుంటూ ఉంటారు. అలాగే వేడుకలు జరుపుకునేటప్పుడు జాతీయ జెండా ఏదైతే ఉందో ఆ యొక్క జాతీయ జెండాను అవమానపరిచేలా తలకిందులుగా ఎవరు ఎగరవేయొద్దని చెప్పేసి కువైట్ అధికారులు అయితే తెలిపారు. వివరాల్లోకి వెళితే కువైటు జాతీయ పతాకం ప్రదర్శనలో పాటించవలసిన నియమ నిబంధనలు. హాలా ఫిబ్రవరి సందర్భంగా కువైట్ జాతీయ జెండాని ప్రదర్శించేటప్పుడు జాగ్రత్త వహించాలని చెప్పేసి కువైట్ జాతీయ జెండా ఈ దేశ గౌరవానికి సార్వభౌమ అధికారానికి చిహ్నమని చెప్పేసి జాతీయ జెండా ప్రదర్శించేవారు తెలుసుకోవలసిన ముఖ్య సూచనలైతే తెలపడం జరిగింది. అలాగే రంగుల అమరిక పతాకాన్ని క్షితిజ సమాంతరంగా ప్రదర్శించేటప్పుడు రంగులు క్రమంగా ఉండాలని చెప్పేసి అధికారులు తెలియజేశారు. అలాగే జెండా మీరు తీసుకొని వచ్చేటప్పుడు పైన ఆకుపచ్చ ఉండాలి, మధ్యలో తెలుపు ఉండాలి, కింద ఎరుపు ఉండాలని చెప్పేసి, అలాగే జెండా ఎప్పుడు నేలకు గాని నీటిని గాని తాకకూడదని చెప్పేసి, చిరిగిన లేదా రంగు వెలసిపోయిన జెండాను ఎగరవేయడం నిషేధించబడిందని చెప్పేసి అధికారులు తెలియజేశారు. జాతీయ జెండా నియమావళిని గౌరవించడం ప్రతి పౌరుడి బాధ్యత. జెండాను తలకిందులుగా ప్రదర్శించడం చట్టరీత్యా నేరమని చెప్పేసి అధికారులు తెలియజేస్తూ ఉన్నారు. కువైట్లో ఉన్న ప్రవాసులు కూడా చాలా మంది మనం చూసుకుంటే హాలా ఫిబ్రవరి సందర్భంగా ఏదో ఒక సందర్భంలో అయితే జెండానైతే పట్టుకుంటూ ఉంటారన్నమాట. ఆ జెండాను ఎక్కడంటే అక్కడ పడవేయడం కానీ, చించివేయడం కానీ, లేకపోతే నీళ్ళల్లో విసిరివేయడం కానీ, ఆ జెండాను అవమానపరుస్తూ ఎవరైనా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టినా కానీ చట్టరీత్యా నేరమని చెప్పేసి అటువంటి వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి కువైట్ అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో జాతీయ జెండా మీ యొక్క కువైట్ యజమానులు కూడా మీ యొక్క కారుకు కానీ లేకపోతే మీ ఇంటి ముందరైతే కడుతూ ఉంటారన్నమాట. అటువంటప్పుడు జాతీయ జెండా పట్ల చాలా జాగ్రత్తగా ఉండండి. నియమ నిబంధనలు పాటిస్తూ ఆ యొక్క జెండాను గౌరవిస్తూ ఆ యొక్క దేశాన్ని గౌరవించాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.